టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన వీడియోలు మరియు మెటీరియల్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియోలో మీరు సైకాలజీ సబ్జెక్టులోని మొదటి యూనిట్ గురించి నేర్చుకుంటారు. మనోవిజ్ఞాన శాస్త్రం పరిచయం. విజ్ఞానాన్ని ఒక శాస్త్రీయ పద్ధతిలో అందించడానికి ఉపయోగపడే వ్యవస్థే పాఠశాల. సాంప్రదాయ పద్ధతిలో విద్యను బోధించే వ్యవస్థ పాఠశాల. పాఠశాల నిర్వహణ సౌలభ్యం కోసం రూపొందించబడిన విభాగం తరగతి గది. తరగతి గదికి కేంద్ర బిందువు విద్యార్థి. తరగతి గది విధానంలో మార్గదర్శకుడు, స్నేహితుడు, తాత్వికుడు, ఉపాధ్యాయుడు. విద్య అనే పదంలో గల ప్రక్రియలు వికసింపచేయడం, నేర్పించడం లేదా అభ్యసింపచేయడం. సైకాలజీ అనే పదాన్ని మొట్టమొదట ఉపయోగించినది రుడాల్ఫ్ గోయెకల్ 1590. 19వ శతాబ్దం వరకు మనోవిజ్ఞాన శాస్త్రం ఏ శాస్త్రంలో భాగంగా ఉండేది? తత్వశాస్త్రం. 1879లో జర్మనీలోని లీప్జిగ్ నగరంలో మనోవిజ్ఞాన శాస్త్ర ప్రయోగశాలను స్థాపించినది వుంట్. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు వుంట్. మనోవిజ్ఞాన శాస్త్రం ఒక శాస్త్రంగా మారి సుమారు 125 సంవత్సరాలు అయింది. సైకాలజీ అనే పదం సైకే, లోగస్ అనే రెండు గ్రీకు పదాల నుండి ఉద్భవించింది. సైకే అనగా ఆత్మ అని, లోగస్ అనగా అధ్యయనం అని అర్థం. సైకాలజీని ఆత్మను అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది ప్రాచీన గ్రీకు తత్వవేత్తలు. సైకాలజీని మనస్సును అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది సెయింట్ అగస్టీన్. సైకాలజీని చేతనత్వంను అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది వుంట్ జేమ్స్ టిష్నర్. సైకాలజీని అచేతనత్వంను అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది సిగ్మండ్ ఫ్రాయిడ్. సైకాలజీని ప్రవర్తనను అధ్యయనం చేయు శాస్త్రంగా పేర్కొన్నది J.B. Watson 20 శతాబ్దంలో. ప్రవర్తన రెండు రకములుగా ఉంటుంది. అవి: 1. బాహ్య ప్రవర్తన, ఉదా గీయడం, వ్రాయడం. 2. అంతర్ప్రవర్తన, ఉదా ఆలోచించడం. మనోవిజ్ఞాన శాస్త్రం మొదట తన ఆత్మను, తరువాత తన మనస్సును పోగొట్టుకొంది. చివరికి తన చేతనత్వాన్ని కూడా పోగొట్టుకుని ప్రస్తుతం తన ప్రవర్తనను మాత్రమే నిలుపుకొంది. ఉడ్వర్త. 2 సాంప్రదాయాలు. 1. సంరచనాత్మక వాదం. ఈ వాద మూలపురుషుడు వుంట్, జర్మనీ. ఈ వాదం ప్రకారం మనోవిజ్ఞాన శాస్త్రం చేతనత్వాన్ని అధ్యయనం చేస్తుంది. ఈ వాదం ప్రకారం మనస్సులోని అంశాలు సంవేదనలు, ప్రతిమలు, అనుభూతులు.
ఈ వాదం యొక్క లక్ష్యం మనసులోని అంశాలను విశ్లేషించడం. మనస్సు నిర్మాణం, మనస్సు అంటే ఏమిటి, ఏ విధంగా ఉంది అనే విషయాలను తెలియజేస్తుంది. కంజెంట్ సైకాలజీ అందరూ. 2. కార్యకరణవాదం. ఈ వాద మూలపురుషుడు William James, America. Principles of psychology గ్రంథ రచయిత. మనస్సు చేసే పనులు గురించి తెలుపుతుంది. పరిసరాలతో సర్దుబాటు చేసుకునే కారకాలైన అవధానం, ప్రత్యక్షం, ప్రజ్ఞలను గురించి తెలుపుతుంది. 3. ప్రవర్తనావాదం. ఈ వాద మూలపురుషుడు జె.బి. వాట్సన్, అమెరికా. ఇది జంతువుల మీద పరిశోధనలు చేయడానికి తోడ్పడుతుంది. పావ్లోవ్, డైక్, స్కిన్నర్ ప్రయోగాలు ఈ వాదాన్ని సమర్థిస్తున్నాయి. Behaviour an introduction to comparative psychology గ్రంథ రచయిత వాట్సన్. 4. మనోవిశ్లేషణావాదం. ఈ వాద మూలపురుషుడు సిగ్మండ్ ఫ్రాయిడ్, ఆస్ట్రియా. వ్యక్తుల యొక్క చింతనలు, అనుభూతులు, కలలు, పగటి కలలు విశ్లేషణ ద్వారా అర్థం చేసుకోవచ్చు అనేది ఈ వాదం. పైకి చెప్పలేని, సమాజం ఆమోదించని భావాలు, ఆలోచనలు, కోరికలు, భయాలు అచేతనత్వంలో ఉంటాయి. వ్యక్తుల నాడీ రుగ్మతలు, స్వప్నాలు, నోరు జారడం ద్వారా అచేతన ప్రక్రియను బహిర్గతపరుస్తారు. అచేతన ప్రేరణ సిద్ధాంతంను ప్రతిపాదించెను. మూర్తిమత్వాన్ని వివరించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఇంటర్ప్రిటేషన్ ఆఫ్ డ్రీమ్స్ గ్రంథరచయిత ఫ్రాయిడ్. 5. గెస్టాల్ట్ వాదం. ఈ వాద మూలపురుషులు వర్ధిమర్, కోఫ్కా, కోహిలర్, జర్మనీ. సంరచనాత్మక, కార్యకరణ, ప్రవర్తన వాదాలకు వ్యతిరేకంగా ఉద్భవించింది. మానవ స్వభావంను గురించి అధ్యయనం చేసే శాస్త్రం మనోవిజ్ఞాన శాస్త్రం. Edwin G. Boring. Gestalt అనే జర్మన్ పదానికి అర్థం సమగ్ర ఆకృతి. మనస్సును సంవేదనలు, ప్రతిమలు, అనుభూతులుగా విడగొట్టడాన్ని విమర్శించింది. భాగాలన్నింటినీ మొత్తంగా పరిశీలించినప్పుడే అర్థవంతంగా ఉంటుంది. వీరు అంతర్దృష్టి అభ్యసనంపై ప్రయోగాలు చేశారు. గెస్టాల్ట్ సంప్రదాయాన్ని అనుసరించి మూర్తిమత్వ సిద్ధాంతాన్ని వివరించినది లెవిన్. క్షేత్ర సిద్ధాంతాన్ని రూపొందించినది లెవిన్. 6. ప్రయోజనతావాదం. ఈ వాద మూలపురుషుడు విలియం మెక్డౌగల్, బ్రిటన్.
దీనినే హర్మిక్ సిద్ధాంతం అని కూడా అంటారు. అంతఃప్రేరణ వ్యక్తిని గమ్యచర్య శీలత వైపు నడిపిస్తుంది. సహజాత సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది విలియం మెక్ డోగల్. 7. వైయక్తిక మనోవిజ్ఞాన శాస్త్రం అడ్లర్. 8. విశ్లేషణాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం యాంగ్. 9. సంజ్ఞానాత్మక వాదం పియాజెట్. 10. సంసర్గవాదం జాన్ లాక్. 11. మానవతావాదం అబ్రహం మాస్లో. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు. మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు మనస్సును విశ్లేషించి అందులోని భాగాలను ఏమన్నారు? భావనలు, సంవేదనలు, నిన్ను గురించి నీవు తెలుసుకో అనే సూక్తి గ్రీక్ డెల్ఫీ దేవాలయంపై వ్రాయబడి ఉంది. ప్రాచీన తత్వవేత్తలు సంవేదనలు స్వీకరించే అంగంగా దేనిని పరిగణించారు? మనస్సును. జగత్తు నుంచి వచ్చే సంవేదనలను సమగ్రపరిచే ప్రక్రియ బుద్ధి. Socrates, Greece. అచేతనమైన మానసిక కృత్యాలను వివరించడానికి మొదట ప్రయత్నం చేసిన వారిలో చెప్పుకోదగనవాడు. ఆత్మలో జ్ఞానం ఇమిడి ఉందని, అది అంతర్గతంగా నిగూఢంగా ఉంటుందని, దాన్ని చైతన్య మానసిక స్థితిలోకి తీసుకురావచ్చని తెలిపాడు. ప్లాటో, గ్రీస్. సోక్రటీస్ శిష్యులలో పేరొందినవాడు. ఇతడు భావవాది. మనస్సు మెదడులోనూ, ఇచ్ఛ హృదయంలోనూ, తృష్ణ లేదా వాంఛ ఉందరంలోనూ ఉంటాయని అభిప్రాయపడినాడు. ప్రాచీన పాఠశాల ఉద్యమ ప్రారంభికుడు. విద్య అనేది వ్యక్తిలో మంచిని బయటకు తేవడానికి చేసే ప్రయత్నమని పేర్కొనెను. రిపబ్లిక్ గ్రంథ రచయిత. జిమ్నాషియా పాఠశాలలో మంచి భాష, మంచి అలవాటు, మంచి అందం, శరీర వ్యాయామం, సంగీతం మొదలైన కళలు ప్రవేశపెట్టాడు. అరిస్టాటిల్, గ్రీస్. మనోవిజ్ఞాన శాస్త్రానికి తాత్విక రూపంను తీసుకువచ్చాడు. ప్రాచీన పాఠశాల ఉద్యమానికి జీవం పోశాడు. జీవుల బాహ్య అనుభవాలే కాక అంతర్గత ప్రక్రియలను కూడా అధ్యయనం చేయు శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. Norman L Dotman. De Anima Parvatralia, ethics, politics గ్రంథాలను రచించాడు. ఆత్మను క్రియాత్మక, నిష్క్రియాత్మలుగా విభజించెను. Saint Augustine, Austria. మనస్సు కొన్ని శక్తుల సముదాయమని పేర్కొనెను. మానసిక అనుభవాలను స్వయంగా పరిశీలించడం ద్వారా మనస్సు స్వభావాన్ని అర్థం చేసుకోవచ్చునని పేర్కొనెను. ఇతను రూపొందించిన అంతఃపరీక్షణ పద్ధతి ద్వారా వ్యక్తి తన అనుభవాలను తానే స్వయంగా పరిశీలించుకోవచ్చు.
ఈయన అంతఃపరీక్షణ పద్ధతి ద్వారా మానసిక ప్రాకర్యాలను గుర్తించాడు. ఇతని పాండిత్యవాదం ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్రంలో సంరచనాత్మకవాదానికి దారితీసింది. మనస్సును పరిశీలించడానికి అంతఃపరీక్షణ పద్ధతిని ఉపయోగించెను. పాండిత్యవాదం విద్యా విధానంలో కంఠత పెట్టడం, మానసిక, శారీరక విషయాలలో శిక్షణ ఇవ్వడం, పిల్లల హస్త నైపుణ్యాలను అభ్యాసం ద్వారా పెంపొందించడం మొదలైన పద్ధతులకు ఆధారభూతమైనది. వ్యక్తి చైతన్య పూరితుడుగా ఉన్నప్పుడు వ్యక్తి యొక్క మనస్సును అధ్యయనం చేయవచ్చునని చెప్పారు. రూసో, ఫ్రాన్స్. విద్యాతత్వంలో విప్లవాత్మకమైన మార్పులను తీసుకువచ్చినారు. ప్రాకృతిక వాదానికి మూలపురుషుడు. ప్రాకృతిక వాదం విద్యాతత్వానికి ఆధారమైనది. ఈయన గ్రంథాలు సోషల్ కాంట్రాక్ట్, సామాజిక ఒడంబడిక, ఎమిలీ. ఈయన రూపొందిన ఆదర్శ విద్యార్థికి నమూనా ఎమిలీ. విద్యా విధానంలో అనుభవం ద్వారా విద్య, స్వయం ప్రేరణ పద్ధతులను, క్రీడా విధాన పద్ధతిని ప్రతిపాదించాడు. ప్రకృతికి తిరిగిపోదాం అనే నినాదంను ఇచ్చారు. పెస్టాలజీ, స్విట్జర్లాండ్. ఈయన 1805 నుంచి 1825 మధ్య యోర్డాన్ బోర్డింగ్ స్కూల్లో తన విద్యా ప్రయోగాలు చేశాడు. తెలిసిన విషయాల నుంచి తెలియని విషయాలకు బోధన కొనసాగాలని చెప్పాడు. విద్యార్థి స్వయం అనుభవం ద్వారా విద్య నేర్చుకోవాలని చెప్పాడు. సామూహిక కృత్యాలను నిర్వహించాలని చెప్పాడు. బోధనాభ్యసన ప్రక్రియలో విద్యార్థి కేంద్ర బిందువని పేర్కొన్నాడు. ఉపాధ్యాయులకు ప్రత్యేక శిక్షణ అవసరమని పేర్కొన్నాడు. 1780లో ఈవినింగ్ ఆఫ్ హెర్మిట్ గ్రంథాన్ని రచించారు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తెచ్చిన వారిలో పెస్టాలజీ అగ్రగణ్యుడు. ఈయన సిద్ధాంతాలు వ్యక్తులలోని వైయక్తిక భేదాలను, సహజ సామర్థ్యాలను గుర్తించడంలో సహాయపడ్డాయి. ఫ్రోబెల్, జర్మనీ. పెస్టాలజీ సమకాలికుడు. కిండర్ గార్డెన్ అనే చిన్నపిల్లల పాఠశాల వ్యవస్థకు పితామహుడు. 1837లో ఇతను స్థాపించిన Child Nurture and Activity Institute kindergarten పాఠశాలగా రూపొందింది. ఈయన బోధనా పద్ధతులు స్వయం వివర్తనం, స్వయం ప్రకాశం, స్వయం బోధన. బోధనలో బహుమతులను, క్రీడల ద్వారా విద్య, సంగీతం ద్వారా విద్యలను ప్రవేశపెట్టాడు. ప్లేవే అనే పదాన్ని రూపొందించిన వ్యక్తి. మానవుల ప్రవర్తనను, ఇతరులతో అతనికి గల సంబంధాలను గూర్చి అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. క్రో ఉపాధ్యాయుడిని తోటమాలితోనూ, విద్యార్థిని తోటలోని మొక్కతో పోల్చాడు. హెర్బార్, జర్మనీ.
ఈయన ప్రకారం అభ్యాసమనేది భావాలను చర్యల రూపంలో తర్జుమా చేసే ఒక చైతన్యవంతమైన ప్రక్రియ. బోధనా విధానంలో సోపానాలను రూపొందించాడు. పాఠ్య ప్రణాళికను రూపొందించడానికి సోపానాలను తయారు చేశాడు. అవి: 1. సన్నాహం, 2. ప్రదర్శనం, 3. సంసర్గం, 4. సాధారణీకరణం, 5. అన్వయం, 6. సింహావలోకనం. నైతిక విలువలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చాడు. మారియా మాంటిస్సోరి, ఇటలీ. ఈమె వైద్య వృత్తిలో ప్రవేశించి ఉపాధ్యాయ వృత్తికి మారెను. ఈమె మందబుద్ధిగల పిల్లల మీద ప్రయోగాలు చేసింది. విద్యా విధానంలో జ్ఞానేంద్రియ ప్రత్యక్షం, చొరవ, స్వేచ్ఛ, ఆత్మ ప్రకటనలను ప్రతిపాదించెను. ఇంద్రియాలకు తర్పీదు ఇవ్వటం ఈమె విద్యా విధానంలో మొదటి సోపానం. John Dewey, America. వ్యవహారిక సత్తావాదాన్ని రూపొందించారు. వ్యక్తి జీవితాన్ని అతను పరిసరాలతో సర్దుబాటు చేసుకునే కృత్యాలను వివరించే వాదం వ్యవహారిక సత్తావాదం. కార్యకారణవాదంను కనుగొన్నాడు. పాఠశాలను చిన్న మోతాదు సమాజం గా పేర్కొన్నాడు. డెమోక్రసీ మరియు ఎడ్యుకేషన్ గ్రంథకర్త. జోహాన్స్ ముల్లర్, జర్మనీ. నిర్దిష్ట నాడీ శక్తుల సిద్ధాంతాన్ని రూపొందించాడు. అనేక ఉద్దీపనలు ఒకే రకమైన ప్రతిస్పందనను కలుగజేయవచ్చునని తెలిపాడు. Sir Francis Galton, Britain. Darwin సిద్ధాంతాల వల్ల ప్రభావితం అయ్యెను. అనువంశికత, ప్రజ్ఞకు ఉన్న సంబంధాలను గురించి పరిశోధనలు చేశారు. అనువంశికవాది. Hereditary Genius, An Inquiry into the Human Faculty and Its Development గ్రంథాల రచయిత. మానవశాస్త్ర ప్రయోగశాలను స్థాపించాడు. Wilhelm Wundt, Germany. Wundt తన పరిశోధనలను విద్యా విషయాలకు అన్వయించారు. చేతనత్వాన్ని పరిశీలించడానికి అంతఃపరీక్షణ పద్ధతిని ఉపయోగించెను. William James, America. స్మృతి, విస్మృతి, అభ్యసన బదలాయింపులపై సిద్ధాంతాలు చేసెను. ఆధునిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు. Stanley Hall, America. బాల మనోవిజ్ఞాన శాస్త్ర మూలపురుషుడు. వుంట్ ప్రయోగ పద్ధతులను శిశు అధ్యయనానికి అన్వయించాడు. శిశు అధ్యయన పద్ధతులను రూపొందించాడు. వ్యక్తి తన పరిసరాలకు అనుగుణంగా నిర్వహించే కార్యకలాపాలను అధ్యయనం చేసే శాస్త్రమే మనోవిజ్ఞాన శాస్త్రం. వుడ్వర్త్. టెట్ మరియు డిఎస్సి వీడియోల కోసం మా ఛానల్ను Subscribe చేసుకోగలరు.